సోదర సోదరీమణులారా, ఈరోజు భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయినటువంటి భారతదేశ యొక్క చేనేత పరిశ్రమ, ఈ చేనేత పరిశ్రమలో ప్రధానంగా చేనేత చీరలు, భారతదేశ మహిళలు అందరూ కూడా కట్టుకునేటువంటి చేనేత చీరలు ఏవైతున్నాయో ఈ చేనేత చీరల మీద పద్దెనిమిది శాతం జీఎస్టీ కేంద్ర ప్రభుత్వం విధించడం అనేది ఇది ఈ చేనేత పరిశ్రమను పూర్తిగా సమాధి చేసేటువంటి కార్యక్రమంగా కనిపిస్తుంది. ఈ విషయంలో పౌర సమాజము, చేనేత సమాజము, పద్మశాలి సమాజము, ఇవాళ చేనేత కార్మికులు, ఇవాళ బీసీ యావత్ బీసీ సమాజం అంతా కూడా ఈ విషయం మీద ఆలోచించాల్సిన అవసరం ఉంది. చేనేతను పరిరక్షించాల్సిన అవసరం ఉంది. భారతదేశ వ్యాప్తంగా కోటి ఇరవై ఐదు లక్షల కుటుంబాలు ఈ రంగం మీద పనిచేస్తున్నాయి, ఈ రంగం మీద జీవనోపాధి పొందుతున్నాయి. ఈ జీఎస్టీ విధించడం వల్ల పద్దెనిమిది శాతం జీఎస్టీ చేనేత కార్లకు జీఎస్టీ తగ్గించి, పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలకు జీఎస్టీ తగ్గించి, గ్రామీణ ప్రాంతాలలో తక్కువ పెట్టుబడితో జీవనోపాధి పొందుతున్నటువంటి చేనేత కార్మికుల నడ్డి విరిచి వారి యొక్క సమాధి చేసేటువంటి చేనేత పరిశ్రమను పూర్తిగా సమాధి చేసేటువంటి ప్రక్రియ ఈరోజు కనబడుతుంది. ఒకవైపు స్వదేశీ ప్రభుత్వము make in India, made in India అని గొప్పలు చెప్పుకునేటువంటి కేంద్ర ప్రభుత్వము ఈరోజు మొత్తం గ్రామీణ చే కుటీర పరిశ్రమలను సర్వనాశనం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇది ఈ దేశంలో ఇప్పటికే నిరుద్యోగిత, ఆ నిరుద్యోగితను మరింత పెంచే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క పద్దెనిమిది శాతం జీఎస్టీ ఏదైతే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమలవుతుందని చెప్తున్నటువంటి యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ ఏదైతే ఉందో దీంట్లో పూర్తిగా చేనేత ఉత్పత్తుల మీద జీరో జీఎస్టీ విధించాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని, డిమాండ్ని ప్రతి ఒక్కరూ వ్యక్తం చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.